యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతాః అని భగవద్గీతలో చెప్పినట్లు శ్రీ రామకృష్ణాది అవతారాలు ఈ భరత భూమిపై అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి ఈ భరత భూమిని కాపాడారు. అలా కాక మానవాళిని ఆత్మజ్ఞానం వైపు నడిపించడానికి వచ్చిన విశిష్టమైన అవతారమే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో అవతరించిన వారే దత్తాత్రేయుల వారు. శ్రీ స్వామి అత్రి అనసూయల తపఃఫలితముగా మన అందరినీ ఉద్ధరించడానికి అవతరించిన దత్తాత్రేయుల వారు మార్గశిర మాసము పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి రోజు జన్మించారు. అందుకే ఈరోజు దత్త జయంతి. ఈ దత్త జయంతి వేడుకలు సాయి భరద్వాజ సత్సంగ మందిరంలో ఉదయము 5:30 నుంచి రాత్రి 11 గంటల వరకు జరుపుకున్నామండి. పొద్దున్నే హారతి, తరువాత మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, తరువాత కలువ పూలతో సహస్రనామార్చన మళ్ళీ జరుపుకున్న తర్వాత భక్తులందరికీ అల్పాహారము అంటే టిఫిన్ అండి. ఇడ్లీ, సాంబారు, చక్కగా ఉప్మా పెట్టారు. తిన్నాము. తిని మళ్ళీ పారాయణ చేసుకునే వాళ్ళు పారాయణ, ఇంకా భజన చేసుకునే వాళ్ళు భజన, అలా చేసుకుంటూ కాలం గడిపాము. 12:30 కల్లా హారతి ఇచ్చి మళ్ళీ మాకు అన్నప్రసాదం పెట్టారండి. అన్నప్రసాదం భుజించి అక్కడ ఏదో చిన్న చిన్న హెల్ప్ ఏదైనా చేయాలంటే చేసుకొని అందరికీ వడ్డన కార్యక్రమాలు చూసుకొని చక్కగా సాయంత్రం 5:00కల్లా మళ్ళీ పుట్టినరోజు వేడుకలండి. మనకి ఇంట్లో కనుక పిల్లలకి ఎలా చేసుకుంటామో అలాగే స్వామివారికి, దత్తస్వామికి ముత్తైదువులు అందరూ వచ్చి చక్కగా హారతి పట్టి పాటలు పాడి మనకి స్వామివారికి హారతద్ది తాంబూలాలు బొట్లు అవి పెట్టి చక్కగా తాంబూలాలు అవి ఇచ్చారండి. మళ్ళీ పాశ్చాత్య పద్ధతిలో కేకు కూడా కట్ చేశారు. చక్కగా అందరికీ పంచుకొని చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ పంచారు. తర్వాత మేళతాళాలతో చక్కగా వాయిద్యాలు వాయించుకుంటూ బాణాసంచా కాల్చుకుంటూ పురవీధులన్నీ చక్కగా స్వామివారిని ఊరేగించుకుంటూ భక్త బృందం అంతా కోలాటాలు వేసుకుంటూ చక్కగా పురవీధులన్నీ తిరిగి వచ్చామండి. తిరిగి అందరూ చాలా ఆనందంతో చూడండి ఎంత బాగా చేస్తున్నారో పిల్లలు, వాళ్ళందరూ ఉత్సాహం అన్నమాట. దత్తస్వామి మనందరినీ ఉద్ధరించడం కోసము మన కోసమే వచ్చారండి స్వామివారు. ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందడం కోసమే అందరూ ఎంతో తపనతో చాలా రోజుల నుంచి నేర్చుకొని చక్కగా చేశారు. అలాగే దత్తక్షేత్రాలైన నర్సోబావాడి, గాణగాపూరు, శ్రీపాదవల్లభుల జన్మస్థానమైన పిఠాపురంలో కూడా దత్త జయంతి వేడుకలు బాగా చేశారండి. అక్కడ ఉయ్యాల సేవ చేశారు, చాలా బాగా చేసుకున్నారు. మనం కూడా చూసి తరిద్దాము, దత్తస్వామి అనుగ్రహం పొందుతామండి. అందరూ తరించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.